n9TV Telugu news కి స్వాగతం. రాజమహేంద్రవరం కాంగ్రెస్ పార్టీ నగరాధ్యక్షుడిగా అధిష్టానం తనను ఎంపిక చేస్తే పగ్గాలు చేపట్టేందుకు సిద్ధంగా ఉన్నానని కాంగ్రెస్ పార్టీ హ్యూమన్ రైట్స్ జిల్లా అధ్యక్షులు పట్నాల శ్రీనివాస్ పేర్కొన్నారు. బుధవారం ఆయన విలేకరులతో మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీలో 30 ఏళ్లుగా తాను సేవలు అందిస్తున్నానని తెలిపారు. ప్రజాహిత సంఘాలు, అనుబంధ సంఘాలతో తనకు అనుబంధం ఉందని పేర్కొన్నారు. తన సేవా ట్రస్ట్ ద్వారా వృద్ధులకు, వికలాంగులకు అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించారన్నారు. ఇటీవలే రాజమహేంద్రవరం కాంగ్రెస్ పార్టీ నగర అధ్యక్షుడు బాలేపల్లి మురళి రాజీనామా చేయడంతో కాంగ్రెస్ పార్టీ నగర అధ్యక్ష పదవికి ఖాళీగా ఉందని, ఆ పదవి కోసం అనేక మంది పోటీ పడుతున్నారని, ఆ రేసులో తాను కూడా ఉన్నానని వివరించారు. కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు టీకే విశ్వేశ్వరారెడ్డి కాంగ్రెస్ పార్టీకి తాను అందిస్తున్న సేవలు గుర్తించి నగర అధ్యక్ష పదవి ఇస్తే చేపట్టేందుకు సిద్ధంగా ఉన్నా అన్నారు. కేంద్రంలో రాహుల్ గాంధీ ప్రధాని కావాలని, అలాగే రాష్ట్రంలో మొట్టమొదటి మహిళా ముఖ్యమంత్రిగా షర్మిలారెడ్డిని చూడాలని అనుకుంటున్నామన్నారు. కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చేందుకు కృషి చేస్తామని పేర్కొన్నారు.
నా పేరు పట్నాల శ్రీనివాస్, జిల్లా హ్యూమన్ రైట్స్ డిస్ట్రిక్ట్ చైర్మన్గా పనిచేస్తున్నాను కాంగ్రెస్ పార్టీ నందు. అధిష్టానం ఇప్పుడు అందరికీ కూడా కొత్తగా పదవులు ఇస్తుంది. ఆ విధంగానే ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్ళటానికి, ఇతోధికంగా పనిచేయడానికి మేమందరం కూడా కృషి చేస్తున్నాం. కాబట్టి బాలేపల్లి మురళీ గారు నగర కాంగ్రెస్ అధ్యక్షునిగా రిజైన్ చేయడం వల్ల ఆ రేసులో చాలామంది ముందుకు వస్తున్నారు. దాని భాగంగా నన్ను కూడా మార్టిన్ లూథర్ కూడా అడిగారు, తప్పకుండా చేస్తానన్నాను. నా సాయశక్తుల పార్టీని బలోపేతం చేస్తూ కాంగ్రెస్ పార్టీకి హితోధికంగా సేవ చేయాలనుకుంటున్నాను. కాబట్టి అధిష్టానం నిర్ణయం ప్రకారం వారు ఎవరికిచ్చినా మాకు అభ్యంతరం లేదు. కాబట్టి మేము కూడా ఈ రేసులో ఉన్నామని తెలియపరుచుకుంటున్నాను.